రెండు సాధారణ మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా మంగళవారం రోజున హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మున్సిపల్ పరిధిలోని మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాలలో పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో పోలింగ్ మెటీరియల్ ను డిస్ట్రిబ్యూషన్ చేశారు. పోలింగ్ అధికారులతో పాటు పోలీసులు ఆయా పోలింగ్ కేంద్రాలకు బస్సుల ద్వారా బయలుదేరారు. ఇరవై వార్డులోని మొత్తం నలభై పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. నలభై పోలింగ్ స్టేషన్లో సజావుగా ఎన్నికలు జరిగేలా ఎక్కడా ఎలాంటి సమస్య తలెత్తినా వెంటనే స్పందించేందుకు ఎగ్జా అధికారులను నియమించినట్లు తెలిపారు. పోలింగ్ ప్రక్రియ పూర్తి కాగానే బ్యాలెట్ బాక్సులు స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచి సీల్ వేశాక ఇరవై నాలుగు గంటలు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని పోలీస్ అధికారులు తెలిపారు. పదమూడవ తేదీన కౌంటింగ్ సంబంధించి పన్నెండవ తేదీ రోజు అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో సజావుగా జరిగేలా మున్సిపల్ రెవెన్యూ, పోలీస్ సమన్వయంతో పనిచేయాలని అధికారులకు సూచించారు. పోలింగ్ ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జరగనని ఎలక్షన్ అధికారులు తెలిపారు. ఓటర్లు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎలక్షన్ అధికారులు కోరారు.